చర్ల ఎస్సీ కాలనీ జంగిల్ ప్రిస్కిల్ల మా ఇంటి పేరు. కావల్లో కొత్త బజార్లో బంగారు కొట్ల గొంతులో మా అమ్మ ఒక చెట్టుగారి ఇంట్లో పని చేస్తుంది. పని చేస్తుంటే రెండు సంవత్సరాలు పని చేసినాక బాగా నమ్మిచ్చాడు అతను. నమ్మిచ్చినాక అమ్మ ముద్రాలోను రెండు లక్షలు నాకు ఇయ్యి, నీకు ఐదు లక్షలు ఎస్సీ కార్పొరేషన్ లోన్ ఇప్పిస్తాను అని తొంభై వేలు కట్టించుకున్నాడు. ఆ లోన్కి అన్ని డాక్యుమెంట్లు అన్నీ చేసిన తర్వాత అంత అమౌంట్ మేము ఇవ్వని ఫీల్డ్ ఆఫీసర్ సార్ చెప్పే వాళ్ళకి ఆ లోన్ అట్లే ఆగిపోయింది. ఇది రెండు మూడు నెలలు కట్టాడు ఈ ముద్రా లోను బ్యాంక్ ఆఫ్ ఇండియాలో. రెండు మూడు నెలలు కట్టిన తర్వాత ఇంక కట్టకుండా ఆపేసాడు. ఇంకా నేను వాళ్ళు ఒప్పుకోపోయాక నేనే కడుతున్నా. కడుతున్న తర్వాత నాకు కాగితాలు రాసిచ్చాడు. రాసిచ్చిన తర్వాత ఎట్టయిందంటే వాళ్ళ అమ్మ చనిపోయి, వాళ్ళ అమ్మ బాగున్నా ఏడే ఉన్నాడు. వాళ్ళ అమ్మ చనిపోయినాక తాళం వేసి ఎటో వెళ్ళిపోయాడు.
ఎవరు వెళ్ళింది?
అతనే దుగ్గి రమేష్ కుమారు.
పేరు?
దుగ్గి రమేష్ కుమార్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాక వాళ్ళ ఇంటి చుట్టూ తిరుగుతా ఉన్నా వాళ్ళ అమ్మ చనిపోయినాక కర్మాంతరం అప్పుడు పోతే వాళ్ళ అన్న కట్టిస్తామమ్మ ఏడకి బావు అనేడు. ఇంక ఈ మూడు సంవత్సరాలు నేను తిరుగుతూనే ఉండాను, నేను డబ్బులు కడతాను. మూడు నెలల నుంచి ఆగిపోతే బ్యాంకీలోను బ్యాంకీ వాళ్ళు నా పొదుపులో కట్ చేశారు. పది మంది మా ఇంటి మీదకి వచ్చారు సార్.
అతను ఏ ఊరు?
అతను దుగ్గి రమేష్ కావలి కొత్త బజారు.
ఎంత తీసుకున్నాడు మొత్తం?
అంతా రెండు లక్షలు ఆ లోను, తొంభై వేలు ఇది, ఐదు లక్షలు లోన్ ఇప్పిస్తామని ఎస్సీ కార్పొరేషన్కి కమిషన్ తీసుకుంటా సార్. తొంభై వేలు వేరే వాళ్ళకి ఇప్పించాడు.
ఐదు లక్షలు లోన్ ఇప్పిస్తానని తొంభై వేలు కమిషన్ తీసుకున్నాడు.
లోన్ రెండు లక్షలు కదా.
ముద్రా లోను తీసుకున్నాడు సార్.
ముద్రా లోన్ రెండు లక్షలు డబ్బులు తీసుకున్నాడు. ఆ ముద్రా లోన్ కట్టాడా?
కట్టలేదు సార్, రెండు మూడు నెలలు కట్టాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు నెల్లూరులో నారాయణ హాస్పిటల్ దగ్గర ఉన్నాడు.
ఫోన్ చేస్తే తీస్తున్నాడా?
వాళ్ళు చెట్టుగారులే చెప్పారు సార్, ఫలానా దగ్గర ఉండమ్మా నువ్వు కంప్లీట్ ఇయ్యి వస్తుడు అని చెప్పి వాళ్ళకి వచ్చినా సార్. ఇన్ని రోజుల నుంచి ఓపికగా నేనే కడుతున్నా. మూడు నెలల నుంచి డబ్బులు లేక నేను ఇబ్బందిగా ఉండే వాళ్ళకి కట్టలేదు సార్.
మీరు పోలీస్ స్టేషనే కదా కంప్లైంట్ ఇవ్వాలి.
ఇచ్చినా సార్, మన వినాయక చవితి ముందు ఇస్తే వాళ్ళు ఏమి చెప్పలేదు సార్. తిరుగుతూనే ఉన్నాను.
ఏ టౌన్లో ఇచ్చారు?
ఏడ రోలర్ పోలీస్ స్టేషన్ దగ్గర మా కాడే కదా సార్, వంట నేను తెలీదు.
సరే.
అయితే బూతులు తిడుతున్నారు సార్. బూతులు తిడుతుండు, కొన్నాళ్ళు బూతులు తిట్టాడు. అసలు ఇప్పుడు ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టాడో ఏమో, ఫోన్ ఎత్తడు సార్, కలవట్లేదు అసలు నా ఫోన్తో చేస్తే.
ఉమ్.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన పర్ణికా ఎలిగెన్స్ Gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, Stone House Peta, పప్పుల వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇల్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు nine one five four two four three zero one five, nine three nine zero four zero one nine five four ఈ నంబర్లను సంప్రదించగలరు.